గలతీ 4వ అధ్యాయం. నేను చెప్పేదేమిటంటే, వారసునికి ఆస్తి అంతా చెందినా అతడు పసితనంలో ఉన్నంతకాలము ఈ విషయంలో అతనికి దాసునికి భేదమేమీ లేదు. అంటే తండ్రి నిర్ణయించే రోజు వరకు అతడు సంరక్షకుల కింద, ఆస్తి నిర్వాహకుల కింద ఉంటాడు. మన సంగతి కూడా అంతే. మనం పసితనంలో ఉన్నప్పుడు లోకం ప్రాథమిక విషయాల క్రింద దాస్యంలో ఉన్నాం. అయితే కాలం పరిపక్వం కాగానే దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. కుమారుడు స్త్రీ గర్భాన జన్మించాడు. ధర్మశాస్త్రం కింద ఉన్న వారిని విమోచించాలని మనం దత్తపుత్రులమయ్యేలా ఆయన ధర్మశాస్త్రం కింద జన్మించాడు. మీరు దేవుని సంతానం కనుక దేవుడు తన కుమారుని ఆత్మను మీ హృదయాల్లోకి పంపాడు. ఆ ఆత్మ మనలో తండ్రి తండ్రి అని పిలుస్తున్నాడు. కాబట్టి నీవింకా దాసుడివి కావు, కుమారుడివి. కుమారుడివైతే క్రీస్తు ద్వారా దేవుని వారసుడివి కూడా. కానీ ఆ కాలంలో మీరు దేవుని ఎరగకముందు ప్రకృతి సిద్ధంగా వాస్తవం కాని దేవుళ్లకు బానిసత్వంలో ఉన్నారు. ఇప్పుడైతే మీరు దేవుని ఎరిగినవారు, మరి విశేషంగా దేవుడు మిమ్మల్ని ఎరిగినవాడు. ఇలాంటప్పుడు దుర్బలమైన వ్యర్థమైన ప్రాథమిక విషయాలకు మళ్లీ బానిసలుగా ఉండగోరి వాటి వైపు మళ్లీ తిరుగుతున్నారు. ఎందుకని? మీరు దినాలు, నెలలు, మహోత్సవ కాలాలు, సంవత్సరాలు పాటిస్తారు. మీ విషయంలో నేను పడ్డ కష్టాలు ఒకవేళ వ్యర్థమైపోతాయేమో అని మీ గురించి నాకు భయం వేస్తూ ఉంది. సోదరులారా, నేను మీలాంటి వాణ్ణి అయ్యాను కనుక మీరు నాలాంటి వారు కావాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు నాకు కీడేమీ చేయలేదు. మొదటిసారి నేను మీకు శారీరక బలహీనత ద్వారా శుభవార్త ప్రకటించానని మీకు తెలుసు. నా శరీరంలో నాకు విషమ పరీక్షగా ఉన్నదాన్ని గురించి మీరు చిన్నచూపు చూడలేదు, తృణీకరించలేదు. కానీ దేవదూతను క్రీస్తు యేసును స్వీకరించే ప్రకారం నన్ను స్వీకరించారు. అప్పుడు మీకున్న దీవెన ఏది? సాధ్యమైతే మీ కండ్లు ఊడబెరికి నాకు ఇచ్చి ఉండేవారేమోనని మీ గురించి సాక్ష్యం చెబుతున్నాను. మీతో సత్యం చెప్పడం వల్ల నేను మీకు విరోధినయ్యానా ఏమిటి? వారికి మీరంటే ప్రత్యేక శ్రద్ధే గాని వారి ఉద్దేశం మంచిది కాదు. మీకే వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగేలా మిమ్ములను మా నుంచి వేరు చేయాలని కోరుతున్నారు. ఉద్దేశం మంచిదైతే ఎప్పుడైనా ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉండడం మంచిదే. నేను మీతో ఉన్నప్పుడు మాత్రమే కాదు, నా చిన్నపిల్లలారా, క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడే వరకు మీ విషయంలో మళ్లీ ప్రసవ వేదనలు పడుతూ ఉన్నాను. మీ గురించి నాకు ఎటూ తోచకుండా ఉంది. నేనిప్పుడు మీతో ఉండి మరో విధంగా మాట్లాడాలని నా కోరిక. ధర్మశాస్త్రం కింద ఉండగోరే వారలారా, ధర్మశాస్త్రం చెప్పేది మీరు వినడం లేదా? చెప్పండి. ఇలా రాసి ఉంది కదా, అబ్రాహాముకు ఇద్దరు కొడుకులు, బానిస వల్ల ఒకడు, స్వతంత్రురాలి వల్ల మరొకడు. కానీ బానిస కొడుకు శరీరరీతిగా పుట్టాడు, స్వతంత్రురాలి కొడుకు దేవుని వాగ్దానం ఫలితంగా పుట్టాడు.
ఈ విషయంలో అలంకారిక సాదృశ్యం ఉంది. ఎలాగంటే ఆ ఇద్దరు స్త్రీలు రెండు ఒడంబడికలు. ఒకటి సీనాయి పర్వతం నుంచి వచ్చి దాస్యానికి పిల్లలను కలిగిస్తుంది. ఇది హాగరు. ఈ హాగరు అరేబియాలో ఉన్న సీనాయి పర్వతం. అది ఇప్పటి జెరూసలంకు గుర్తుగా ఉంది. ఎందుకంటే జెరూసలం తన పిల్లలతో పాటు దాస్యంలో ఉంది. అయితే పైనున్న జెరూసలం స్వతంత్రంగా ఉంది. అదే మనందరికీ తల్లి. గొడ్రాల పిల్లలను కననిదానా ఆనందించు, ప్రసవవేదన పడనిదానా బిగ్గరగా కేకలు పెట్టు. ఎందుకంటే భర్త ఉన్నదాని పిల్లల కంటే ఒంటరిగా ఉన్నదాని పిల్లలే ఎక్కువ అని రాసి ఉంది కదా. సోదరులారా, మనం ఇస్సాకులాగే వాగ్దాన సంతానం. ఆ కాలంలో శరీరరీతిగా పుట్టినవాడు దేవుని ఆత్మ ప్రకారం పుట్టినవాణ్ణి ఎలా హింస పెట్టాడో ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంది. అయితే లేఖనం ఏమంటుంది? బానిసను దాని కొడుకును వెళ్ళగొట్టు. ఎందుకంటే బానిస కొడుకు స్వతంత్రురాలి కొడుకుతో పాటు వారసుడు కాబోడు. కాబట్టి సోదరులారా, మనం బానిస సంతానం కాము, కానీ స్వతంత్రురాలి సంతానమే.